చూపించకుండా స్క్రీన్ మీద కొత్తగా చూపించే ఏకైక వ్యక్తి రాజమౌళి గారు. సో మీ ఫస్ట్ ఫిలింకే ఎక్కడ ఎ- ఏ మూవీతో కాపీ చేయకుండా అంత డిఫరెంట్గా ప్లాన్ చేశారు. మీరు ఇన్స్పైర్ అయిన పర్సన్ ఎవరన్నా అలా తీయడానికి?
ఆబ్వియస్లీ మీరు చెప్పిన పేరే రాజమౌళి గారే. Who better than them?
And movie కూడా బ్లాక్ బస్టర్ కొట్టేసింది. త్రీ డేస్కి థర్టీ క్రోర్స్. పబ్లిక్ మొత్తం వెళ్ళి చూసేస్తున్నారు, థియేటర్ మొత్తం అరాచకం జరుగుతుంది. సో మీకు నెక్స్ట్ ఈ ఈగల్ పార్ట్ టూలో తీయాలంటే ఒక హైలైట్ సీను అంటే ఎక్కడ ఇప్పుడు దాకా చూడండి, ఇప్పుడు ఇందులో ఎలా అయితే అమ్మవారు చూపించారో, సో పార్ట్ టూలో అలాంటిది ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
చేస్తే అలాంటివి మినిమం పది ఉంటాయి.
Hello hello
Hello hello
hello.
What is what is this surprise, Priya?
Valentine surprise ఇది.
Valentine's Day.
First of all అందరికీ హ్యాపీ వ్యాలంటైన్స్ డే.
కాదు, వ్యాలంటైన్ సర్ప్రైజ్ ఇది.
అవును, ఎలా అండి?
Happy Valentine's Day.
Happy Valentine's Day. Hi, I'm Priya. Lovely to meet you. Hi. Hello, good you.
Bhama Kalapam.
అవును,
All the very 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 best.
Bhama surprise ఇది.
thank you, thank you.
Yeah.
Actually అందరికీ తెలుసు that we have collaborated for film long back. Yes, Shambho Shiva Shambho. ఆ తర్వాత ఇప్పుడే కలుస్తున్నాం అనమాట. చాలా సంతోషం.
మధ్యలో ఇప్పుడు ఎక్కడ అసలు?
కలవలేదు, మధ్యలో ఎప్పుడూ కలవలేదు.
యా యా ఓకే, ఫైన్. మధ్యలో మధ్యలో త్రీ ఇయర్స్ లేచిపోయినాయి.
<laughs> I'm so happy to see that Ravi, me film వచ్చి చాలా, I seen all your films after that.
Thank you.
Yeah yeah నేను మిస్ అవ్వను because Ravi is one of my favourite co-stars and అన్ని మూవీస్ చూసాను and I'm eagerly waiting for Eagle also. So I'm sorry, ఈ సర్ప్రైజ్ విజిట్ ఇద్దాం అనుకున్నాను. I just have one question because అందరూ క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి I think I can also ask you question.
Yeah yeah sure. Yeah yeah please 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 come.
ఈ మూవీలో మీరు full on it's an action, as it says, you know, the action is a blockbuster. మీరు కూడా చాలా బాగా యాక్షన్ చేస్తున్నారు. నేను ఇప్పుడు ఏదో యాక్షన్లో నేను ట్రై చేశాను in my previous films. So when are we collaborating for an action action movie?
Oh, డెఫినెట్గా.
బాగుంటుంది కదా? So when are we collaborating for an action movie or a movie?
Karthik, నువ్వే చేయి mister mister missus Smith లాగా దాని cinema.
<laughs> Oh, I'm sorry. Hello,
Right, that's Karthik, our director.
nice meeting. All the best. బాగా బాగా మంచి రెస్పాన్స్ వస్తుంది అని వింటున్నాను. ఇంకా చూడలేదు, డెఫినెట్గా చూస్తాను. బట్ ఎస్ రవి, చెప్పండి, when are we collaborating again?
అదే చెప్పాను కదా, because ఇప్పుడు ప్రస్తుతం యాక్షన్ మీద విపరీతంగా కమాండ్ ఉన్న డైరెక్టర్ ఇతను. ఆ పేరు కూడా వచ్చింది తనకి, ప్రూవ్ అయిపోయాడు. అందరూ విపరీతంగా మెచ్చుకుంటున్నారు, అందరూ మాట్లాడుతున్నారు దీని గురించి. సో అతని కంటే బెస్ట్ యాక్షన్ ఫిల్మ్ నాకు తెలిసి తను ఒకటే కనిపిస్తున్నాడు నాకు. సో చూడు, ఏమో చెప్పలేము అబ్బాయి, ఏమో ఏదైనా ఏమో కాదు ప్రియా, ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత ఏంటంటే అది రావచ్చు, ఏదైనా జరగచ్చు. Who knows? పైగా యాక్షన్ కూడా ఎదురు తీసేస్తున్నావు నువ్వు.
గుడ్ ఐడియా కదా, I dropped in good idea, so ఆలోచించండి.
Yeah, course. Yeah, think about it.
ఇవాళ వాలంటైన్స్ డే కదా, కొంచెం స్పెషల్ ఉండాలి కదా. సో మన రవి సార్కి మ్యారేజ్ అవ్వలేదు అనుకొని ఈ రోజు మీరు ప్రపోజ్ చేయాలంటే ఎలా ప్రపోజ్ చేస్తారో చేయండి. ప్రస్తుతానికి మన హీరోకి మ్యారేజ్ అవ్వలేదు.
Feel like bachelor and yeah,
See, one thing is she can propose. నేను చేస్తే చాలా ప్రాబ్లమ్స్ అవుతుంది, సో అర్థం చేసుకోండి. నేను చేస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, she can do it.
I want to add this clause.
Totally against my values. Sir, you are the best. Keep giving audience the best films ever. We love you. We love you eternally.
thank you, thank you.
The first lady, but uh, we he's definitely the most loving and lovable person. So he deserves all the love in the world. And blessings in many forms, and not only that, but also uh, movie part.
రవణ ఫ్యాన్స్ సినిమా ముందు రిలీజ్ అయ్యే రోజు ఒక కలకంట.
Hello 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 hello, మెల్లిగా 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 మెల్లిగా, నా మాట విను, నా మాట విను. నీ పేరేంటి?
మన మేమంతా సినిమా ముందు రిలీజ్ అయ్యే రోజు నిన్ను ఒకలా ఊహించుకుంటాం. ఆ ఓ కరెక్ట్గా సెకండ్ హాఫ్ సింక్ అయింది. ఎగ్జాక్ట్లీ మా అన్న ఎలా ఉండాలి, మా అన్నకి ఎలివేషన్ పడాలి, మా అన్నకి ఎంత అడుగులు రావాలి,
రోజు మృగాలను మింగే మహాకాలుడు నిద్రలేచాడు.
అవంతా నిజమైంది. ఇప్పుడు నా question ఏంటంటే, జై రవితేజ!
Thank you, thank you. అది క్వశ్చనా?
పాస్ట్ లో మీరు చాలా ఎక్స్పెరిమెంట్స్ చేశారు, ఇది ఒక రకమైన ఎక్స్పెరిమెంట్, కానీ కమర్షియల్ గా వర్కౌట్ అయింది. మీకు దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగా ఫీల్ అవుతున్నాను. ఎందుకో నువ్వు ఎంత సేమ్ అదే ఫీలింగ్.
జై రవితేజ!
అంటే ఇది ఒక వీడియోని దాన్నే రన్ చేపిస్తున్నాం.
సార్ లాస్ట్ టైం నుంచి మీ మూవీస్ అన్ని యాక్షన్ థ్రిల్లర్స్ ఉన్నాయి సార్. లైక్ కొంచెం యాక్షన్ థ్రిల్లర్స్ కానీ అలా ఉన్నాయి సార్. మళ్ళీ వెంకీ లాంటి మూవీస్ ఎప్పుడు చూడగలం సార్?
నెక్స్ట్ ఫ్యూచర్లో
Sir we're waiting for this sir and congratulations.
డెఫినెట్గా. Thank you.
మీది రవదీప్ గారు రవి గారిది ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా స్టార్ట్ అయింది ఫ్రెండ్షిప్?
సినిమాలోనా బయట?
బయట బయట.
బయట బయట ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా ఇద్దరు బర్త్డే ఒకే రోజు, చాలాసార్లు చెప్పాను ఇది. సో అప్పుడప్పుడు హ్యాపీ బర్త్డే అని ఏం చెప్తే thank, అదే ఆయన హ్యాపీ బర్త్డే అంటే సేమ్ టు you అని చెప్పుకున్నప్పుడు స్టార్ట్ అయింది మా ఫ్రెండ్షిప్.
దూరం పోయేటప్పుడు మాట్లాడుకోవచ్చు.
దాని తర్వాత ఎప్పటి నుంచో I was waiting. అంటే ఆయన మనం చాలా చాలా క్యారెక్టర్స్ చూసాం, చాలా రకరకాలుగా చూసాం. అండ్ బేసిక్గా నేను కూడా బయట చిన్న కమీడియన్ కాబట్టి నాకు కామెడీ అంటే ఎక్కువ ఇష్టం. సో రవితేజ గారు చేసిన చాలా రోల్స్ మేము ఎప్పుడు మళ్ళీ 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 పార్టీల్లో అక్కడ ఇక్కడ మాట్లాడుకొని నవ్వుకున్న సన్నివేశ సన్నివేశాలు చాలా ఉన్నాయి.
అదే అది రివ్యూ ఎందుకు అవుతుంది అది?
సో ఎప్పటి నుంచో ఆయనతో పనిచేద్దాం అనుకున్నాను, ఈసారి ఇలా కుదిరింది.
అది ఇన్స్టానే అది మనది.
బట్ అదే ఒక చిన్న ఇదనమాట, ఏంటంటే out and out comedy role అయితే ఇంకా ఇంకా ఎంజాయ్ చేసేవాడిని. బట్ అది ఓన్లీ ఆన్ స్క్రీనే మీరు చూసారు సీరియస్నెస్, ఆఫ్ స్క్రీన్ అంతా మేము హ్యాపీగా చాలా సరదాగా గడిపాము.
ఇక దోస్తులు చేస్తున్నారు అది అది చేస్తారు.
So I'm very happy.
Ravi గారి మూవీలో మీ బెస్ట్ మూవీ, మీకు నచ్చిన మూవీ ఏది?
ఇది రవి గారి సినిమాలోనా వెంకీగా, వెంకీ విక్రమార్కుడు అంటే ఆయన చేసిన వెరైటీ
బాగా.
ఆయన చెప్పిన చాలా డైలాగులు ఆయన కంటే ఎక్కువ నాకు గుర్తున్నాయి. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. షూటింగ్లో రోజు పొద్దున ఆయన కనపడంగానే ఆయన ఫస్ట్ ఒక డైలాగ్ చెప్తారనమాట ఆయనది విత్ యాక్షన్ చేసి అక్కడ నుంచి షూటింగ్ స్టార్ట్ చేసేవాళ్ళం.
ఏంట్రా? నేనేదో ఫోన్ కొట్టాలి మరి నేను చేస్తుండో.
సో యా, క్యారెక్టర్ కూడా మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. చాలా మంచి రివ్యూస్ వచ్చినాయి నాకు కూడా.
అరే లేదు, నేను లైవ్ పెడుతున్నా.
So I'm very happy with this film. Thank you.
Thank you అన్న.
అండ్ ఈ సినిమాలో మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎలా స్టార్ట్ అయింది?
చెప్పిండు అదే టైం రావాలా,
అదే పార్ట్ టూలో చెప్దామని కార్తిక్ అన్నాడు.
మనం రోజు వచ్చే టైంకి.
సో మేము అంటే మేము అంటే it's half A opening లాగే ఉంటుంది ఫస్ట్. అంటే సహదేవ్ ఏంటి, ఎక్కడి నుంచి ఆ ఫామ్ హౌస్లో ఏం జరిగింది అక్కడ నుంచి స్టార్ట్ అయిన కథ ఇది.
సరే అన్నాడు. కాదు అన్నాడు.
సో మేము అనుకున్నాం ఇది యాక్చువల్గా ఏంటి, వీళ్ళు ఎవరు వీళ్ళు అంటే వీళ్ళిద్దరు ఏంటి, వీళ్ళ రిలేషన్ ఏంటి అనేది ఆల్రెడీ మేము షూటింగ్ అప్పుడు తర్వాత మేము మాట్లాడుకున్నప్పుడు we thought ఆ సెకండ్ పార్ట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అసలు వీళ్ళు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు ఏంటి అనేది చెప్తానని మా డైరెక్టర్ గారు మీకు మాటిస్తున్నారు.
ఎప్పుడు అదే టైం కదా వస్తాం, ఆ రోజు వచ్చే రేపు రావే అది ఇది అని అన్నాడు. సరేరా చూద్దాం తీ, అయిపోయింది ఏదో అయిపోయింది, గుర్తు చేసాం పోదాం ఫోన్ చేసి
ఓకే.
రవణ
సరే.
నమస్తే అన్న. So first of all congratulations, ఇరగ తీసేశారు.
Thank you.
అండ్ అంటే సినిమా గురించి అందరూ అడిగారు, రవితేజ అన్నతో క్వశ్చన్ అంటే కొంచెం డిఫరెంట్గా కొంచెం తేడాగా ఉండాలి కాబట్టి. సో ఇండస్ట్రీలో మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి మీ సిట్టింగ్ పార్ట్నర్ ఎవరు?
ఏ పార్ట్నరు?
Sitting partner.
నీకు ఎందుకు చెప్తాను నేను? ఏం చెప్పాలి నీకు? నువ్వు పక్కన చెప్తా.
అన్న ఇంకోటి, సో బేసిక్గా కొన్ని కాంబినేషన్స్, కొన్ని మల్టీ స్టారర్ కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉంటారు. సో రీసెంట్గా అప్పుడప్పుడు కూడా మేము సోషల్ మీడియాలో అట్లా చూస్తూ ఉంటాం, విక్రమ్ వేద మీరు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారని చెప్పి. What ever అది ఎంతవరకు కరెక్ట్? మీరు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు సినిమా చేయబోతున్నారు?
అన్నీ వచ్చినాయి, అన్నీ ఫాల్సే, అన్నీ ఫాల్సే.
ఓకే,
బట్ వస్తే మాత్రం డెఫినెట్గా చేస్తాను దాంట్లో షూర్. ఆల్రెడీ ఇంతకుముందు ఒక ప్రోగ్రామ్ ఒక ఒక ప్రోగ్రాంలో ఇక్కడ చెప్పాను నేను, నన్ను అడిగితే ఎవరితో చేయడం ఇష్టం అంటే of course.
Thank you అన్న, thank you.
Yeah, thank you.
Sir, మీకు ఒక గ్రేట్ క్వశ్చన్ అడుగుతా, నాకు గ్రేట్ ఆన్సర్ కావాలి.
గ్రేటా? ఓహో, అంటే అది అడిగిన క్వశ్చన్ బట్టి.
అయితే.